హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే మనం విలేజ్ స్టైల్లో టమాటో రోటి పచ్చడి చేసేద్దాం. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఆ టేస్టే వేరు. ముందుగా మనం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పది నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. రోటి పచ్చడి కారంగానే ఉంటేనే బాగుంటుంది కనుక పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా మగ్గనివ్వండి. పచ్చిమిర్చి మగ్గిన తర్వాత మనం వంకాయ ముక్కలు కట్ చేసి వాటర్లో వేసుకుని ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకుంటే వంకాయ ముక్కలు టేస్ట్ మారకుండా ఉంటాయి. పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. వంకాయ ముక్కలు బాగా మగ్గాలి. వంకాయ ముక్కలు త్వరగా మగ్గాలంటే ఉప్పు వేసుకోండి. ఈ విధంగా చేస్తే త్వరగా మగ్గుతాయి. వంకాయ ముక్కలు మగ్గినాయండి. ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు వేసుకుని బాగా మగ్గనివ్వండి. టమాటా ముక్కలు పెద్దగానే కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకుంటే బాగా ఉంటాయి. కొంతసేపు మూత వేసి మగ్గనివ్వండి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఈలోపు మనం చింతపండు నానబెట్టుకుందాం. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు వేసిన తర్వాత కొంచెం సేపు లో ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేసేయండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇవైతే రెడీ అయిపోతుంది.
ఇప్పుడు టమాటా ముక్కలు బాగా మగ్గాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పది నిమిషాలు చల్లారనివ్వండి. ఈలోపు మనం నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి దంచాలి. బాగా దంచిన తర్వాత మనం ఈలోపు ముందుగా మగ్గు పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుందాం. ఇవి బాగా దంచాలి. ఇవి బాగా నలిగిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందాం. మనం ఇందాక వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి, లేకపోతే ఎక్కువైపోతుంది. కొంచెం జీలకర్ర యాడ్ చేయండి. ఇది బాగా మెత్తగా నలిగే వరకు దంచండి. ఇప్పుడైతే తాలింపు రెడీ చేసుకుందాం. ముందుగా వెల్లుల్లి రెమ్మలు వేసి వేపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ తాలింపుని ఆయిల్తో కానీ నెయ్యితో కానీ వేసుకోవచ్చు. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుందాం. ఈ ఉల్లిపాయ తొక్కు వేస్తే టేస్ట్ బాగుంటుంది. TOMATO ROTI PACHADI రెడీ అయిపోయిందండి. Thanks for watching. Please subscribe చేయడం మట్టుకు మర్చిపోకండి.